Telugu రాష్ట్రాల్లో సాధారణంగా కార్తీక మాసంలోనే అయ్యప్ప దీక్షలు ప్రారంభమవుతాయి. అనేక మంది భక్తి శ్రద్ధలతో అయ్యప్ప మాల ధరిస్తారు. అయ్యప్ప దీక్ష ఎన్ని రోజులు చేపట్టాలని కొంతమందికి ఓ సందేహం ఉంటుంది. అయ్యప్ప మాలాధరణ తప్పనిసరిగా నలభై ఒక్క రోజుల పాటు చేపట్టాలని అర్చకులు కాళీప్రసాద్ శర్మ తెలిపారు. అయ్యప్ప మండల దీక్ష అనేది అయ్యప్ప స్వామిని పూజించడానికి నలభై ఒక్క రోజుల పాటు మాల ధరించి కఠినమైన నియమాలు పాటించి చేసే ఒక వ్రతం. ఈ దీక్షను సాధారణంగా కార్తీక మాసంలో ప్రారంభించి మకర సంక్రాంతి నాటికి పూర్తి చేస్తారు. నలభై ఒక్క రోజుల పాటు నియమనిష్టలతో స్వామివారిని కొలుస్తారు.
అయ్యప్పమాల ఖచ్చితంగా నలభై ఒక్క రోజు వేసుకోవాలి. మండల దీక్ష చేయడం అనేది తప్పనిసరి అయిన స్వామివారి యొక్క నియమం. కానీ ఈ మధ్య ఇతర మాధ్యమములతో భక్తులందరూ తెలిసి తెలియక పదకొండు రోజులు, ఇరవై ఒక్క రోజు ఇలా ఆ యొక్క మాలను సగం సగం మాలాధారణగా నిర్వహిస్తున్నారు. అలా నిర్వహించడం ఉచితం కాదు. కుదరని వాళ్ళు ఆ దీక్షలో ఏవైతే నియమాలు పాటిస్తామో అదేవిధంగా చెప్పులు విడిచిపెట్టి నీ నీల వస్త్రాలే ధరించాలని లేదు. ఆ మండలం రోజులు స్వామి దర్శనం చేసుకొని ఏకభుక్తం కూడా చేసుకోవచ్చు. మాకు ఏవైనా మధ్యలో అవాంతరాలు వచ్చి మేము ఏదైనా సమయం అంత కేటాయించలేకపోతాము అనుకుంటే కనుక స్వామి మీద విశ్వాసం ఉన్న వాళ్ళు ప్రత్యక్షంగా మాల ధరించే కాకుండా మాల ధరించకుండా కూడా పాదరక్షలు విడిచి భూషయనం చేసి స్వా ఏదైతే ఏకభుక్తం చేస్తూ ఆ నిత్యం స్వామి పూజా సమయంలో మాత్రం ఆ అయ్యప్ప దేవాలయంలో స్వామివారిని దర్శిస్తూ వారికి తోచిన విధంగా పూజలు ఆశ్రయ చేసుకోవచ్చు.
కొంతమంది తెలిసి తెలియక పదకొండు ఇరవై ఒక్క రోజుల పాటు మాల వేసుకుంటారు. ఎట్టి పరిస్థితుల్లో ఇలా చేయవద్దు. ఇలా చేయడం ద్వారా ఎలాంటి ఫలితం ఉండదు. తప్పనిసరిగా నలభై ఒక్క రోజుల పాటు మాలాధారణ చేయాలి. ఇలా అయ్యప్ప భక్తులు మాల వేసుకొని భక్తి శ్రద్ధలతో నియమనిష్టలతో స్వామివారిని నలభై ఒక్క రోజుల పాటు ఆరాధించాలి. కానీ పదకొండు ఇరవై ఒక్క రోజుల పాటు మాల వేసుకోకూడదు. ఏదైనా శుభం లేదా అశుభం కారణాల వల్ల అయ్యప్ప మాలను విరమింప చేయవలసి వచ్చినప్పుడు మాలను తిరిగి తీసుకోకూడదు. మకర జ్యోతి లేదా మండల కాలానికి ముందు నలభై ఒక్క రోజులు ఇంకా మిగిలి ఉంటేనే మాలను మళ్ళీ ధరించవచ్చు. లేకపోతే ఇరుముడి లేకుండానే శబరిమల దర్శనం చేసుకోవచ్చు.
తర్వాత పదకొండు రోజులు ఈ విధంగా మాలాధారణ చేసుకోవడం మాత్రం తప్పు. తప్పనిసరిగా నలభై ఒక్క రోజులు మాత్రమే మాలాధారణ చేసుకోవాలి. ఇంకా పైపెచ్చి ఇంకెక్కువ రోజులు ఉన్నా ఇబ్బంది ఏం లేదు, కానీ మండలం పూర్తి కాకుండా మాత్రం మాలా విసర్జన చేయకూడదు. ఏవైనా జాతా శౌచము అంటే మన యొక్క కులంలో మన యొక్క వారిలో ఎవరైనా జన్మించినప్పుడు, మన యొక్క వంశంలో వంశజులు ఎవరైనా జన్మించినప్పుడు జాతా శౌచం అంటారు. మన వంశజులు ఎవరైనా దూరం అయినప్పుడు మృతాశౌచం అంటారు. ఆ యొక్క సందర్భం వచ్చినప్పుడు తప్పితే ఎట్టి సమ ఎట్టి పరిస్థితుల్లో వేరు వేరు కారణాలు చెప్పి మాలా విరమణ చేయడం చాలా తప్పు.